Hi friends,
Hi friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు మాకంటే ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక సాంగ్తో మీ ముందుకు రాబోతున్నాం. అది ఎవరో సాంగ్ కాదు, చాలామంది కామెంట్లు పెట్టారు, బాలకృష్ణ గారి సాంగ్.
Balakrishna గారి సాంగ్
ఒక్క సాంగ్ చేసాం, ఆ సాంగ్ హిట్ అయింది, మంచి హిట్ అయింది.
పాలకొల్లు
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకో సాంగ్తో రాబోతున్నాం. చెప్పు.
పాలకొల్లు పాప సాంగ్.
పాలకొల్లు పాప నీ పైట జారు వేలనే సాంగ్ ఫ్రెండ్స్, బొబ్బిలి సింహంలో మూవీలో సాంగ్, మంచి సాంగ్. మీ ముందుకు మంచిగా తీసుకొస్తున్నాం. చాలా కష్టపడి నేల మీద దొల్లి మీద వస్తున్నాం. మొత్తం వర్షం, క్లైమేట్ మొత్తం తుఫాన్ అంట. అయినా సరే వర్షం పడినా సరే మీకు మంచిగా అవుట్పుట్ అందించడానికి వచ్చాం, చేస్తున్నాం. మళ్ళీ లేట్ చేయకూడదు, ఎందుకంటే ఫ్రెండ్స్ చాలా వర్క్ ఉంది. అందుకోసం మిమ్మల్ని త్వరగా ఎంటర్టైన్మెంట్ చేయాలి. జనవరి 1 కల్లా ఈ సాంగ్ని అందించడానికి ట్రై చేస్తున్నాను. ఈ వర్షం కానీ అనుకూలించకపోతే మనం ఏం చేయలేం, కానీ క్లైమేట్ కానీ ఈ మాదిరిగా ఉన్న సాంగ్ కంప్లీట్ చేస్తాను. కానీ ముందుగానే మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు చెప్పుకోవాలి కదా, ఏదైనా మీకే చెప్పుకుంటాను. చెప్పు.
ఫ్రెండ్స్, ఈ సాంగ్ను కూడా మీరు బాగా support చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా కష్టపడి దూరం వచ్చి ఈ గాలి వర్షం అన్ని క్యాప్ పడ్డా కానీ కూడా బాగా చేస్తున్నాం మీకోసం. సుభాన్ చాలా కష్టపడుతున్నాడు మీ కామెంట్స్ బాగా రావాలని తను కూడా కష్టపడుతున్నాడు.
మీ కామెంట్స్ వస్తుంటే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. సమీరా కూడా కష్టపెడుతున్నాను, కెమెరామ్యాన్ని అందరినీ కష్టపెట్టి దీనికి పూలు కూడా కొన్నాను.
నన్ను.
సరే, మిమ్మల్ని కొంచెం కాస్త ఎంటర్టైన్మెంట్ చేయాలంటే చాలా కష్టపడుతున్నాను. ఈ సాంగ్ని మీరు మరింత ముందుకు తీసుకెళ్ళి మమ్మల్ని కొంచెం support చేసి తీసుకెళ్తే ఇంకా మంచి మంచి సాంగ్స్ చేస్తాం ఫ్రెండ్స్. మీరే చూడండి, మా కష్టం చూసి మీరే support చేయాలి. ఎందుకంటే dance అంటే నాకు ఇష్టం. చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నా కానీ అవి ఏం పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం నేను ఏదైనా చేస్తాను. చాలామంది అన్నారు, నేను ఏం పట్టించుకోవట్లేదు. సమీరా నేను ఒకటే అనుకున్నాం, మనకు ఉన్న టాలెంట్ని నిరూపించుకోవాలి, జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి, సబ్స్క్రైబర్స్ని, వాళ్ళందరూ మన ఫ్యామిలీ అని చెప్పని తను ముందుకు వచ్చింది. అందుకోసమే కష్టపడి చేస్తున్నాం. మా కష్టాన్ని గుర్తించి ఇంకొంచెం support చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Nelloreabbaisubhan ఛానల్ అందరూ support చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. బాలకృష్ణ గారి సాంగ్ పాలకొల్లు పాప, ఓకేనా ఫ్రెండ్స్?